બાબો <laughs> <laughs> ఎండ చేయలేక ఓడిపోయినా సార్ కన్నీ పోయి ఓడిపోయినా గేమలేక పది రోజుల నుంచి చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు గంటలు నీకోసం వన్ జీరో పోలీసు వాళ్ళు వచ్చిండు నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది ఏదైతే అర్థమైందే తీసుకో వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క